చిట్టి రాళ్ళు చూడు ఎట్లా పెట్టిర్రు అందరూ ఇటుకెళ్ళి. అట్లా రాళ్ళు ఎందుకు పెట్టిర్రు తెలుసా? ఏమన్నా కోరికలు కోరుకుంటారుగా, అవి నెరవేరాలని ఇట్లా పెట్టుకుంటారు అన్నట్టు రాళ్ళు. నువ్వు కూడా పెట్టు, నాకు మంచిగా చదువు రావాలని. ఆ రాళ్ళన్నీ ఒకటి మీద ఒకటి నిలబడే అనుకో, నీకు చదువు మంచిగా వస్తుంది. పెట్టు, లైన్గా పెట్టు. పెడతావా? ఇప్పుడు చదువు మంచిగా రావాలని పెట్టు, సరేనా? నీకు మంచిగా వస్తుంది.
A
A B అనుకుంటే పెట్టు, తర్వాత
B ఇంకా
సి డి అన్నీ వస్తాయి.
సి డి
ఇక పోయి అమ్మ ఇంత పెద్ద కట్టిన వేరా నువ్వు, మస్తు గ్రేట్ పోరా నువ్వు. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు చూద్దాం. పిట్టెలు కూడా వచ్చినాయి నువ్వు కడుతుంటే. చూడండి ఎట్లా కట్టారు అన్ని బిల్డింగ్లే, అన్ని బిల్డింగ్లే, అందరు బిల్డింగ్లు. ఎన్ని బిల్డింగ్లు కట్టారు ఏమో అందరూ. అలా కదుర్రా ఎంత భక్తి నీకే లే సిటీ. హాయ్. ఇక్కడ ఒకటి మీద ఒకటి మంచిగా నిలబడబెట్టు, మనసులో ఒకటి కోరుకొని. ఎన్ని నిలబడితే ఒకటి మీద ఒకటి మంచిగా నిలబడే అనుకో, నీ కోరిక నువ్వు అనుకున్నది నెరవేరుతుంది. అగో అట్లా ఊలగొట్టద్దు, మంచిగా పెట్టాలి. అట్లా మీద ఎందుకు కప్పుకున్నావు మరి?
సరిపోతలే.
చలి పెడితే ఇట్లా కప్పుకుంటారా? శివుడి నువ్వు కింద పడతావు ఇక్కడ, కింద పడతావు ఇక్కడ. అగో అక్క చూడు ఎన్ని పెట్టింది, మంచిగా చదువు రావాలని పెడుతుంది అగో కూల కొడుతుంది, మళ్ళీ పెడుతుంది, కూల కొడుతుంది. నువ్వు పెట్టినావుగా ఇప్పటిదాకా ఏడెనిమిది దాకా పెట్టింది అక్క చెల్లె, మంచి చదువు రావాలని
పెట్టుకుంటా
పెట్టుకున్నావు. ఇంకేంది ఇంకా చాలుకో, ఇంకా పెట్టొద్దు ఇక.
పెట్టదా?
జై బోలో లక్ష్మీ నరసింహస్వామికి జై అన్.
జై.
జై బోలో లక్ష్మీ నరసింహస్వామికి జై అనవు. నువ్వు అనవు చిట్టి. ఓ అమ్మా గనిగానం పెట్టింది రైడు. ఏ అట్లా నిలబడు. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు దాకా పెట్టింది.
మామీ
ఇక పోదాం పరిగా, మస్తు పెట్టినావు. ఇంకా చాలు ఇక.
ఇంకేం తెలుసా?
ఓ అక్క పదకొండు దాకా పెట్టింది పో. ఇక అక్క అనుకున్న కోరిక నెరవేరుతుంది, ఇక మంచి చదువు వస్తుంది.
అగో కింద పడుతున్నాయండి.
అక్క అక్క పెడితే నువ్వు కింద పడేసుకో, అక్క నెరవేరుద్దానా ఇట్లా గట్లనేనా? ఇప్పటి నుంచి గట్ల ఉంటారు అక్కది నెరవేరొద్దని.
కింద పడుతుంది.
షూటమ్మ నీకు ఒకటి చూపిస్తా. ఇప్పుడు నరసింహస్వామి ఉండుగా ఈ పాత గుట్ట కాడు ఉండేది ఫస్ట్ ఈడ. ఈ పాత గుట్ట కాడు ఉంటే ఏం చేసిండంటే ఆడొక ఋషి తపస్సు చేస్తే ఆడికి పోయిండు, ఈడికెళ్ళి ఆడికి పోయిండు, ఈ గుట్ట మీదకెళ్ళి పోయిండు. ఈ గుట్ట మీదకెళ్ళి మొత్తం ఇట్లా గుర్రం మీద ఎక్కిపోయిండంట ఇంకటికి. ఆ గుర్రం ఆనవాళ్ళు కూడా ఉంటాయి ఈ అడుగులు. ఆ గుర్రం అడుగులు ఇప్పుడు నీకు చూపిస్తా పా. ఇక
యబ్బా
ఎద్దు ఇక చూపిస్తా నీకు. ఇక్కడ దుంకాలి మనం. ఇక్కడ దుంకితే గుర్రం అడుగులు కనబడతాయి మనకి. ఇక
ఎందుకు
అట్లా దుంకితేనే కనబడతాయి మరి. దిగిగా చూపిస్తా పా. పా ఇక బా ముందలకా ఇక
నీకు
నీకు అడుగులు చూపిస్తుందా. నడుచుకుంటా రారాదా నీకు? ఏదో కష్టం వచ్చింది నాకైతే. ఈడికెళ్ళి గుర్రం మీద పోయిండంట నరసింహస్వామి.
ఎందుకు
పోతుంటే గుర్రం అడుగులు పడ్డాయి. ఇగో ఇవేనంట అవి. గుర్రం పోతుంటే దిగబడ్డది అన్నట్టు
ఇది ఏమైంది?
గుండు మీద. ఈడ ఇట్లుండి మళ్ళీ గుట్ట మీద మొత్తం ఉంటాయి. ఆ గుట్ట మీద గుండ్లు మొత్తం గుండ్ల మీద మొత్తం ఉంటాయి అడుగులు. ఇవే గుర్రం అడుగులు. మొక్కు జేజ మొక్కు ఇట్లా. ఇవి గుర్రం అడుగులే మొక్కు దేవి దేవుణ్ణి ఇట్లా. ఇగో ఇక్కడ గుర్ర ఈ ఇట్లా మొక్కు మొక్కు మంచిగా మొక్కు అడుగులను మొక్కు ఇట్లా. జై బోలో లక్ష్మీ నరసింహస్వామికి జై అని అంటావా? జై బోలో లక్ష్మీ నరసింహస్వామికి జై అన్.
జై
జై బోలో లక్ష్మీ నరసింహస్వామికి అను సిటీ జై.
జై.
గుండు చూడు, గుండు చూడు ఎట్లున్నాయి.
మామ అక్కివా?
ఇటువి
గాజులు
ఈ గాజులు ఇట్లా ఎందుకు కడతారు?
ఏమో గాజులు ఎందుకంటారు?
ఇది కట్టెతోలో కూడా తెలియదు ఎందుకు కడతారు.
వేసుకోవాలి మనం మాట.
గిట్లా కడతారా ఎవరైనా?
కలుగుతుంది కొత్తదా?
భక్తులకు మూఢనమ్మకాలు ఎక్కువ.
ఎక్కువ.
ఈ చెట్టు కడితే ఏమొస్తుంది?
ఇది వండి పెట్టాం. స్వామి స్వామి చేసుకుంటున్నారు.
మనము ఒకసారి కొండ కట్టుకుపోయినాం కదా సిటీ, ఆ కొండగట్టు కాడ అయితే మొత్తం ఇంకా గ్రిల్లులకు అయితే మొత్తం అవే ఉంటాయి, తాయిత్తలు అవి ఇవి గాజులు. అట్లా ఎందుకు కట్టిరో నాకే అర్థం కాలే.
నాకు అర్థం కాలే ఎప్పుడు నాకు.
పెట్టుకో, బొట్టు పెట్టుకో. ఆడుందిగా అంగాడు ఈడ పెట్టుకో. ఓ మంచిగా పెట్టుకున్నావు ఇక్కడ చూడు, మస్తు పెట్టుకున్నావు. నాకు పెట్టినావా? సరే పైగా.